ఆదిలాబాద్ జిల్లాలో కుంటాల జలపాతానికి పర్యాటక శోభ సంతరించుకుంది. వరుసగా 2 రోజులు సెలవులు రావడంతో జలపాతం జనసంద్రంగా మారింది. మహారాష్ట్ర అడవుల్లో కురిసిన వర్షంతో బోథ్లోని పెద్దవాగు ఉధృతంగా ఉప్పొంగిపోతోంది. దీంతో పెద్ద ఎత్తున వరద నీరు జలపాతంలోకి చేరుతోంది. ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న నీటి తుంపర్లలో పర్యాటకులు తడిసి ముద్దవుతున్నారు. ప్రకృతి సౌందర్యాలకు నిలయంగా కుంటాల, పొచ్చెర జలపాతాలు ఆహ్లాదకరంగా ఉన్నాయని తెలిపారు. జలపాతం వద్ద పర్యాటకులు తగు జాగ్రత్తలు తీసుకోవాలని Boath division forest authority T Pranav సూచించారు. అధికారుల సూచనలు పాటించి జలపాతం సమీపంలో వెళ్లకూడదని, ప్రమాదం పొంచి ఉంటుందని హెచ్చరించారు.
మరి ఇక్కడ నేను దాదాపు ఒక 15 సంవత్సరాల నుంచి వస్తున్నా. ఇక్కడ చాలా అందమైన జలపాతాలు ఉన్నాయి. మరి ఇక్కడ ఫ్యామిలీతో పాటు మరి చాలా ఇక్కడ ప్రశాంతంగా మరి వాతావరణం ఉన్నది. అట్లనే మంచి ఆక్సిజన్ కూడా ఉన్నది. ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ లేకుండా మరి అన్ని విధాలుగా అందుబాటులో ఉన్న ఈ పొచ్చెర జలపాతం చాలా అద్భుతంగా ఉన్నది.
ఇక్కడ చాలా వాటర్ ఫాల్స్ ఉన్నాయి ఆదిలాబాద్ డిస్టిక్లో. కనకాయి కానీ, పొచ్చెర జలపాతం కానీ, కుంటాల కానీ. సో మన మెయిన్ క్రౌడ్ పుల్లర్ ఏంటిది అని అంటే కుంటాల జలపాతం. సో కుంటాలకి వచ్చిన 70 to 80% people మన పొచ్చెర వాటర్ ఫాల్ కూడా సందర్శిస్తారు. సో జంతు ప్రేమికులకు కానీ, ఎన్విరాన్మెంటలిస్టులకు కానీ, వాళ్ళు వచ్చి నేచర్లో గడపడము, అది వన్ డే హోల్ డే ఇక్కడ గడిపిపోతారు. పిల్లలకు కానీ చిన్నప్పటి నుంచి వాళ్ళకి ఎన్విరాన్మెంట్ మీద వాటర్ ఫాల్స్ అంటే ఏంటిది ఒక రకమైన ప్రేమ వస్తుంది. ఇవన్నీ చూస్తే ఒక పిక్నిక్ స్పాట్, మిగతా వాళ్ళకి ఏంటంటే ఒక ఆహ్లాదం, రీక్రియేషన్ వస్తుంది. చుట్టుపక్కల 4 డిస్టిక్స్లే కాకుండా హైదరాబాద్ నుంచి వస్తారు మనకి, కిన్వట్ నుంచి వస్తారు, నాందేడ్ నుంచి వస్తారు. ఇక్కడ ఒక డే అంతా స్పెండ్ చేస్తారు.